భాగవతం నుంచి పురంజనోపాఖ్యానం. భారతీయ సంప్రదాయాల్లో ఋషులు చెప్పే తీరు చాలా గొప్పగా ఉంటుంది. తత్వబోధ చేసేటప్పుడు కూర్చోబెట్టి తత్వమును మాత్రమే చెప్తాము అంటే చాలామంది అదేమిటో చాలా భయంకరంగా ఉంది, ఇదంతా తమకు అర్థం అవ్వదు అంటారు. అందుకని ఋషులు బోధ చేసేటప్పుడు ఆ తత్వమును కథతో కలిపేస్తారు. నారదుడు ప్రాచీన బర్హి అనే మహారాజుకి ఈ పురంజనోపాఖ్యానమును వివరించారు. ప్రాచీన బర్హి కేవలం ఈ శరీరమే శాశ్వతము అనుకుని, తను భూమి మీద శాశ్వతంగా ఉండిపోతాననుకుని, తను ఎటువంటి మార్గంలో సంపాదించినా తనను అడిగేవారు లేరు అనుకుని ఒక రకమైన అజ్ఞానంలో జీవితంను గడిపేస్తుంటే చాలా తొందరగా అతనికి జ్ఞానోదయం కల్పించడం కోసం మహాత్ముడైన నారదుడు ప్రాచీన బర్హికి చెప్పిన కథే పురంజనోపాఖ్యానం అని పేరు. పూర్వకాలంలో పురంజనుడు అనేబడే రాజు ఉండేవాడు. ఆయన తను నివసించడానికి యోగ్యమైన కోట రాజ్యమును అన్వేషిస్తూ బ్రహ్మాండములన్నిటా తిరిగాడు. కానీ ఆయనకు ఏదీ నచ్చలేదు. చిట్ట చివరకు హిమవత్ పర్వతపు దక్షిణ కొనను ఉన్నటువంటి ఒక దుర్గమును చూశాడు. ఇది చాలా బాగుంది, నేను ఇందులో ప్రవేశిస్తాను అని అనుకున్నాడు. అప్పుడు అందులోంచి ఒక అందమైన యవ్వనము అంకురిస్తున్న ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఆవిడ బయటకు వస్తుంటే ఆవిడ వెనక 5 తలల పాము ఒకటి బయటకు వచ్చింది. ఆవిడ పక్కనే 11 మంది కాపలా కాసే భటులు వచ్చారు. ఒక్కొక్కరి వెనక 100 చొప్పున సైనికులు ఉన్నారు. ఆవిడను చూసి పురంజనుడు నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు. పురంజనుడు తను ఒక్కడినే ఉన్నానని, తనతో ఎవ్వరూ లేరని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆయన వెనక అవిజ్ఞాతుడు అనబడే మిత్రుడు ఉంటాడు. అవిజ్ఞాతుడు అనగా తెలియబడని వాడు అని అర్థం. ఆయన ఎప్పుడూ పురంజనుడి వెనక తలే ఉంటాడు. కానీ పురంజనుడు ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడడు. అటువంటి మిత్రుడు ఉండగా పురంజనుడు ఆ కాంతను నువ్వు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆమె ఏమో నాకు తెలియదు, నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు, నేను పుట్టి బుద్ధి ఎరిగి ఇక్కడే ఉన్నాను, ఈ కోటలో ఉంటూ ఉన్నాను.
నువ్వు మంచి యవ్వనంలో ఉన్నావు. నా పేరు పురంజని, నీ పేరు పురంజనుడు. అందుకని నువ్వు ఈ కోటలోనికి రా. వస్తే మనమిద్దరము మనుష్యమయమైనటువంటి భోగములను అనుభవిద్దాం. 100 సంవత్సరములు నువ్వు ఇందులో ఉందువు గాని. ఈ కోటకు ఒక గమ్మత్తు ఉంది. ఈ కోటకు తూర్పు దిక్కుగా 5 ద్వారములు ఉంటాయి. ఈ 5 ద్వారముల నుండి బయటకు వెళ్ళవచ్చు. కానీ బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క కోట ద్వారంలోంచి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క మిత్రుణ్ణి తీసుకువెళ్ళాలి. ఆ మిత్రులకు పేర్లు ఉంటాయి. వాళ్లతోనే బయటకు వెళ్ళాలి. అలా ఆ ద్వారంలోంచి బయటకు వెడితే ఒక భూమి చేరుతావు. ఆ దేశపులో నువ్వు విహరించవచ్చు, మరలా వెనక్కి వచ్చేయవచ్చు అని చెప్పింది. ఆయన చాలా సంతోషించి ఆవిడని వివాహం చేసుకున్నాడు. వారిద్దరు కలిసి సంతోషంగా జీవనం గడుపుతున్నారు. పురంజనుడు అంటే ఎవరో కాదు, మనమే. మన కథే అక్కడ చెప్పబడింది. పురంజనుడు కోట కోసం వెతుకుతున్నాడు. వెతికి వెతికి దక్షిణ దిక్కు హిమవత్శృంగమునందు వేలాడుతున్న కోటను చూశాడు. దక్షిణ దిక్కున ఊరికి శ్మశానం ఉంటుంది. అనగా ఏనాటికైనా శ్మశానంలో చేరవలసినటువంటి శరీరంలో ప్రవేశించడానికి సిద్ధపడ్డాడు. పురంజనుడు అక్కడికి వెళ్ళేసరికి ఒక అందమైన మేడ కనిపించింది. ఇక్కడ మేడగా చెప్పబడినది శరీరం. శరీరంకు పైన చక్కటి ఒక అందమైన తలకాయ ఉంటుంది. దాని మీద ఉన్న వెంట్రుకలే పూలతలు. చేతులు కాళ్ళు ఇవన్నీ పొగడతలు. లోపల ఉన్నటువంటి ఇంద్రియములు భోగస్థానములు. లోపల రత్నములతో కూడిన వేదికగా చెప్పబడినది హృదయస్థానం. అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. అక్కడ ఒక పాన్పు ఉంది. దాని మీద మనము రాత్రి వేళ నిద్రపోతాం. అనగా ఇంద్రియములు మనసు బడలిపోయి వెనక్కి వెళ్ళిపోయి ఆత్మలో ప్రవేశించి నిద్రపోతాయి. అప్పుడు మనకి ఏమీ తెలియని స్థితి ఏర్పడుతుంది. ఎదురు వచ్చి తనను వివాహం చేసుకొనమన్నది. అప్పుడు పురంజనుడు ఆమెను నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు. ఆవిడ నాకు తెలియదు అంది. ఆవిడ బుద్ధి. ఆవిడను 5 తలల పాము కాపాడుతూ ఉంటుంది. అవే పంచప్రాణములు, ప్రాణ ఆపాన వ్యాన ఉదాన సమానములనేటువంటి 5 ప్రాణములు. ఈవిడతో పాటు 11 మంది భటులు వచ్చారు. వారే పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, మనస్సు. ఈ 11ంటిని ఒక్కొక్క దానికి కొన్ని వందల వృత్తులు ఉంటాయి. ఈ వృత్తులన్నీ కలిపి వారి వెనక ఉన్న భటులు ఇంతమందితో కలిసి ఆవిడ వచ్చింది.
వివాహం చేసుకోమన్నాడు, చేసుకుంది. ఆవిడ ఒక్క మాట చెప్పింది, ఈ కోటకు తూర్పు దిక్కుగా 5 ద్వారములు ఉన్నాయి. అందులోంచి బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు ఒక్కొక్క స్నేహితుణ్ణి పట్టుకొని వెళ్ళాలి అని చెప్పింది. మనం అందరము అనుభవించేటటువంటి సుఖములే ఈ ద్వారములు. పనులు చేయడానికి మనము అందరము ద్వారంలోంచే కదా బయటకు వెళతాము. జీవుడు కూడా వాటిలోంచే బయటకు వెళ్ళి వ్యాపకములు చేస్తూ ఉంటాడు. తూర్పు దిక్కున ఉన్న 2 ద్వారములే ఈ రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళతో జీవుడు బయట ప్రపంచమును చూసి దానితో సమన్వయం అవుతూ ఉంటాడు. ఒకటో ద్వారం పేరు ఖాద్యోత, రెండో ద్వారం పేరు అవిర్ముఖి. అవి ఎంత చిత్రమైన పేర్లో చూడండి. ఈ రెండు ద్వారములలో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క స్నేహితుడితో వెళతాడు. ఒకడు ద్యుమంత్రుడు, రెండో వాడి పేరు మిత్రుడు. ద్యు అంటే కాంతి, మిత్రుడు అంటే సూర్యుని పేరు. మీరు ఈ కళ్ళతో లోకమును వెలుతురు ఉన్నప్పుడు మాత్రమే చూడగలరు. అందుకని ఈ కంటితో ఈ ఇద్దరు మిత్రులను పట్టుకొని విభ్రాజీతము అనబడే దేశమునకు వెడుతూ ఉంటాడు. వెళ్ళి ఆ లోకమునంతటినీ చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇవి రెండు రెండు ద్వారములు. కిందను మరో 2 ద్వారములు ఉన్నాయి. వాటి పేర్లు నళిని, నాళిని. ఈ రెండు ద్వారముల నుండి బయలుదేరినప్పుడు అవధూతుడు అనే స్నేహితుడితో వెళతాడు. ఇక్కడ ఇద్దరు స్నేహితులు ఉండరు. అవధూతుడు అంటే అంతటా తిరుగువాడు, వాయువు. వాయువు అనే స్నేహితునితో సౌరభము అనే దేశమునకు వెళతాడు. అనగా ఈ ముక్కుతో వాసనలు పీలుస్తూ ఉంటాడు. సౌరభము అంటే వాసన. ఈ విధంగా అవధూతుని సహాయంతో నళిని నాళిని గుండా సౌరభము అనే దేశమునకు వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటాడు. మూడవది ఒకటే ద్వారం, దాని పేరు వక్తం, నోరు. ఈ ద్వారంలోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి ఒక స్నేహితుడు భుజం మీద చెయ్యి వేస్తాడు. అతని పేరు రసజ్ఞుడు. ఒక్కసారి బయటకు వెళ్ళేటప్పుడు రసజ్ఞుడితో వెళ్ళడు. విపణుడు అని ఆయనను పిలిచి ఆయన భుజం మీద చెయ్యేస్తాడు. రసజ్ఞునితో వెళ్ళినప్పుడు బహుదకము అనే దేశమునకు వెళతాడు. విపణుడితో వెళ్ళేటప్పుడు ఆపానము అనే దేశమునకు వెళతాడు. రసజ్ఞుడితో వెళ్ళడము అంటే పండుకాయ, అన్నం, పులిగోర, చక్కెర పొంగలి మొదలగునవి నోట్లో పెట్టుకుని రుచిని తెలుసుకుంటా. విపణుడితో వెళ్ళినప్పుడు ఆపానం చేస్తాడు. ఆపానం చేయడము అంటే మాట్లాడడం. పనికి మాలినవన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఈశ్వర సంబంధమైన విషయములు తప్ప మిగిలినవి అక్కర్లేనివి అన్నీ మాట్లాడతాడు. కుడి పక్కన ద్వారం ఉంది. దీని పేరు పితృహు.
ఇది కుడి పక్క చెవి. ఈ ద్వారంలోంచి ఒక స్నేహితుడితో బయటికి వెళ్ళాలి. ఆయన పేరే శృతిదారుడు, అనగా వేదం. దీనితో వెళ్ళినప్పుడు పాంచాల రాజ్యమునకు వెడతాడు. అనగా వేదంలో పూర్వభాగమైన కర్మలను చేసి ఇక్కడ సుఖములను, స్వర్గాది పైలోకములలో సుఖములను కోరుతాడు. పుణ్యం అయిపోయాక క్రిందకు తోసేస్తారు. చాలా కాలమైన తర్వాత ఒక గొప్ప గురువు దొరికితే అప్పుడు మాత్రమే ఎడమ చెవి ద్వారంలోంచి బయటకు వస్తాడు. ఇప్పుడు కూడా శృతిధరుడి మీదనే చెయ్యి వేసుకుని బయటకు వస్తాడు. కానీ ఉత్తర పాంచాల రాజ్యమునకు వెళతాడు. ఉత్తర పాంచాల అంటే నివృత్తి మార్గ సుఖములను కోరుకోడు. అది వేదము ఉత్తర భాగం. అందుకని ఎడమ చెవి ద్వారంలోంచి వెళ్ళేటప్పుడు మోక్షమును కోరుతాడు. ఆ తర్వాత ఉత్తరం నుండి వెళ్ళే ద్వారమునకు దేవకు అని పేరు. అలాగే తూర్పున తిరిగి ఈ కోటకు కింది భాగంలో ఒక ద్వారం ఉంది. అదే మూత్రద్వారం. దాని పేరు దుర్మాదుడు. అక్కడ మదమును కలిగించే ఆవేశం ఉంటుంది. ఆ ద్వారంలోంచి బయటకు వెళ్ళినప్పుడు దుర్మదుని భుజం మీద చెయ్యి వేసి సుఖమనే సామ్రాజ్యమును చేరుతాడు. ఆ సామ్రాజ్యం పేరు గ్రామికం. పశువులు కూడా పొందుతున్న సుఖమేదో ఆ సుఖమును పొందుతున్నాడు. అందుకని గ్రామికమైన దేశమునకు వెళ్తాడు. పడమట అనగా వెనక భాగమందు ఒక ద్వారం ఉంది. అది మలద్వారం. దాని పేరు లుబ్ధకుడు. అంటే ఉన్నదానిని బయటకు పెట్టనివాడు. లోపలే కూర్చొని ఉంటుంది. బలవంతంగా తోస్తే బయటకు వెళుతుంది. అందుకని దాని పేరు వైశాసము. అలా రెండు రకములుగా వెళుతుంది. జీవుడు నేను వెళ్ళను అని ఈ పురమును పట్టు కూర్చుంటాడు. ఇందులోంచి బలవంతంగా తోసేస్తారు. అంత పేచీ పెట్టి తన శరీరం మీద, భోగముల మీద, తన ఐశ్వర్యం మీద కాంక్ష పెంచుకున్న వాడిని తరిమి తరిమి ఇదే శరీరంలో అదో భాగమున ఉన్న ఆపానవాయువు మార్గం గుండా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతే వైశాసము అనే భయంకరమైన నరకంలో యాత్ర మొదలు పెడతాడు. ఇన్ని ద్వారములు ఉన్నాయి. ఇవి కాకుండా తన రాజ్యం నందు ఎందరో ప్రజలు ఉన్నారు. అందులో ఇద్దరు కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. వారు పుట్టుకతో అంధులు. పురంజనుడు వారిద్దరి భుజముల మీద చేతులు వేసి వాళ్లతో కలిసి తిరుగుతూ ఉంటాడు. ఒక ఆయన భుజం మీద చెయ్యి వేస్తే ఆయన తీసుకువెళుతూ ఉంటాడు. కళ్ళు లేనివాడు ఆయన నడిపిస్తే ఈయన నడుస్తూ ఉంటాడు. ఆయన పేరే దిశాస్ముత్.
రంధ్రములు లేనటువంటి కళ్ళు గుడ్డివి. వాటిని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెడతాయి. ఇంకొక అంధుడి మీద చెయ్యి వేసి వాడు చెప్పినవి చేస్తూ ఉంటాడు. చేతులకు కన్నములు ఉండవు. వాటిని ఏమి చెయ్యమంటే అవి చేస్తూ ఉంటాయి. అలా తను చేతులతో చేసిన దుష్కర్మల చేత తనే బంధింపబడుతూ ఉంటాడు. అందుకని ఇద్దరు గుడ్డివాళ్లతో తిరుగుతున్నాడు. ఇటువంటి వాడు విషూచుడు అనపడేవాడితో అంతఃపురంలో భార్యాబిడ్డలతో ఎప్పుడూ సుఖములను అనుభవిస్తూ ఉంటాడు. ఇటువంటి వాడు ఒక రోజున గుర్రం ఎక్కాడు. దానికి తన పక్కన 11 మంది సేనాపతులను పెట్టుకున్నాడు. ఇవి 10 ఇంద్రియములు, ఒక మనసు. వాటికి ఒకటే కళ్యము, ఒకడే సారథి. అందుకని ఆ రథము ఎక్కి తను చంపవలసినవి చంపకూడనివి వాటిని కూడా చంపేశాడు. అనగా తను చెయ్యవలసిన చెయ్యకూడనివి అయిన పనులు చేశాడు. చంపకూడని వాటిని చంపడం వలన అవి అన్నీ పగపట్టి ఇనుప కొమ్మలు ధరించి కూర్చున్నాయి. ఇటువంటి స్థితిలో తిరిగి ఇంటికి వచ్చాడు. భార్యను చూశాడు. అయ్యో, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, బాగున్నావా అన్నాడు. ఆవిడ అలక గృహంలో ఉంది. అనగా మరల సాత్విక బుద్ధి యందు ప్రవేశించాడు. ఇలా ఉండగా కొన్నాళ్ళకి ఆవిడ చాలా పెద్దది అయిపోతుందేమోనని అనుమానం వచ్చింది. అనగా మెల్లిమెల్లిగా బుద్ధి యందు స్మృతి తప్పుతుంది. వీడికి అనుమానం రాగానే ఒక రోజున స్నానం చేసి ఉజ్వలము అనే వస్త్రం కట్టుకుని వచ్చింది. అబ్బో, మావిడకు యవ్వనం తరగడం ఏమిటి అనుకున్నాడు. మళ్ళీ కౌగలించుకున్నాడు. ఉజ్వలము అంటే తన బుద్ధి యందు తనకు భ్రాంతి, అయినా నా అంత వాడిని నేను అంటూ ఉంటాడు. ఇటువంటి స్థితిలో మెల్లమెల్లగా ఇలా జరుగుతూ ఉంటే చండవేగుడు అనబడే ఒక గంధర్వుడు చూశాడు. ఈ కోటను స్వాధీనం చేసుకోవాలి అనుకున్నాడు. ఆయన దగ్గర 360 మంది మగ సైన్యము, 300 మంది ఆడ సైన్యం ఉన్నారు. ఆడ సైన్యం నల్లగా, మగ సైన్యం తెల్లగా ఉంటారు. అనగా రాత్రులు నలుపు, పగులు తెలుపు. వీళ్ళే శుక్లపక్ష కృష్ణపక్షములుగా ఉంటారు. వీళ్ళు వచ్చి కోటను బద్దలు కొడదామని చూస్తారు. ఈలోగా వీళ్లతో పాటు కాలకన్య కలిసింది. ఈ కాలకన్య వివాహం చేసుకోవాలి అనుకుంది. ఆవిడని ఎవరు వివాహం చేసుకోవడానికి ఇష్టపడలేదు. బ్రహ్మజ్ఞాని కదా, ఈయనకు ఏమి బాధ ఉంటుందని ఒక రోజున నారదుడు కనపడితే ఆయనను తనను పెళ్లి చేసుకొనవలసిందని అడిగింది. అప్పుడు ఆయన నువ్వు నాకు అక్కర్లేదు, చేసుకోను అన్నాడు. కాలకన్య కాబట్టి ఆమె మృత్యురూపమై శరీరంలో పడగొట్టేయగలదు. కానీ నారదుణ్ణి ఏమీ చెయ్యలేదు. బ్రహ్మజ్ఞానం ఉన్నవాడిని కాలం ఏమీ చెయ్యలేదు. అందుకని ఆమె నారదుడికి ఒక శాపం ఇచ్చింది. నువ్వు ఎక్కడా స్థిరంగా ఉండకుండా మూడు లోకములు తిరుగుతూ ఉండు అని.
అప్పుడు నారదుడు, నాకు బెంగలేదు, నామం చెప్పుకుంటూ మూడు లోకములను తిరుగుతూ ఉంటాను. కానీ ఒక్క మాట చెప్తున్నాను విను, నిన్ను ఎవరూ పెళ్లి చేసుకోరు అన్నాడు. తర్వాత కాలకన్య యవనుల నాయకుడైన భయుడి దగ్గరకు వెళ్ళి తనను పెళ్లి చేసుకోమంది. అతడు, నువ్వు నా చెల్లెలు వంటి దానివి, నేను నిన్ను పెళ్లి చేసుకోకూడదు. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, వారి పేరు ప్రజ్వరుడు. నువ్వు వాడు కలిసి ఒక పని చేస్తూ ఉండండి. ఆ పని పేరు దేవగుప్తం, చాలా రహస్యం. నీకు భర్త దొరకలేదని కదా నువ్వు బాధపడుతున్నావు. ఈ వేళ నుంచి ఊళ్ళో ఉన్న భర్తలందరూ నీకు భర్తలే. అలా నీకు వరం ఇస్తున్నా. నువ్వు భార్య అయిపోయినట్లు వాడికి తెలియదు. నువ్వు వాడిని ఎప్పుడు వెళ్ళి పట్టుకుంటే అప్పుడు వాడు నీకు భర్త అయిపోతాడు. నువ్వు ఎప్పుడు వెళ్ళి పట్టుకుంటావో వాడికి తెలియదు కాబట్టి నీ పేరు జర అని చెప్పాడు. ఇక్కడ జర అంటే వృద్ధాప్యం. వ్యక్తులు తమకు ముసలితనం వచ్చిందని ఒప్పుకోరు. కానీ జర వచ్చి పట్టేసింది. ఆమె వెనకాతలే భయుడు వస్తాడు. భయుడి వెనకాల యవనుల సైన్యం వస్తుంది. యవనులు రావడం అంటే బెంగలు, భయములు, వ్రణములు, రోగములు ఇవన్నీ బయలుదేరి పోవడం. తను చచ్చిపోతానేమో నన్న బెంగ మొదలవుతుంది. ఆఖరున భయుని తమ్ముడైన ప్రజ్వరుడు వస్తాడు. అనగా పెద్ద జ్వరం, పెద్ద జబ్బు. వాడు సంధి బంధములు విడగొట్టేస్తాడు. అలా ఊడగొట్టేసిన తర్వాత ఈ పురంజనుడు లోపల పండుకుని ఇంకా భార్యనే తలుచుకుంటూ సేవకులు తెచ్చినవి తింటూ ఇందులో ఉండిపోతే బావుండునని అంటూ ఉంటాడు. అంటే తన భార్యను తలుచుకుంటూ సేవకులు తెచ్చినవి తింటూ ఇందులో ఉండిపోతే బావుండునని అంటూ ఉంటాడు. అంటే తన భార్యను తలుచుకొని ఇంద్రియములతో తను చేసిన పనులు గుర్తు తెచ్చుకొని సంతోషపడిపోతూ ఉంటాడు. అంటే ఎవ్వరికీ తెలియని ఒక రహస్యమైన పనిని చేస్తుంది. ఈయనను ఆదమరిపించి నిశ్శబ్దంగా కోటలో నుండి బయటకు తోసేస్తుంది. అనగా వానికి మృత్యు వచ్చేసింది అన్నమాట. మంచం చుట్టూ అందరూ ఉంటారు. ఎప్పుడు పోయాడో, ఎటువైపు నుంచి పోయాడో ఎవ్వరూ చెప్పలేరు. ఈ పని జర వలన జరిగిపోతుంది. దేవగుప్తం చేసేస్తుంది. ప్రజ్వరుడు, భయుడు, యవనుల జర కలిసి దేవగుప్త కార్యమును నిర్వహిస్తారు. ఆఖరున పురంజయుడు బయటకు వెళ్ళిపోతున్నాడు. 5 పడగల పాము బయటకు వెళ్ళిపోయింది.
అంటే ప్రాణ, ఆపాన, వ్యాన, ఉదాన, సమానములు అనే 5 ప్రాణములు కూడా వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఈ కోట శిథిలమైపోయింది. ఈ కోట అగ్నిహోత్రంలో పడిపోయింది. ఈ విధంగా పురంజనుడి కోట కాలిపోయింది. ప్రాచీన బర్హి ఈ కథనంతటిని విని మనుషుని జీవితం అంటే ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు ఉత్తర క్షణం ఏమి చేయాలి అని నారదుడిని అడిగాడు. అప్పుడు నారదుడు, నువ్వు చేయగలిగింది ఒక్కటే, భాగవత సప్తాహం, భగవంతుని పట్ల అనురక్తి, ఈ రెండిటిని పెంచుకో అని చెప్పాడు. ఇది పరమ పవిత్రమైన వ్యాఖ్యానం. ఇది కథారూపంలో ఉంటుంది, కానీ గొప్ప రహస్యంను ఆవిష్కరిస్తుంది. మీరు మీ మనవళ్లను, చిన్నపిల్లలను దగ్గర కూర్చోపెట్టుకొని ఈ కథను చెప్పితే వారికి వేదాంతమునందు ప్రవేశం లభిస్తుంది. వారిలో వైరాగ్యమునకు బీజములు పడడం ప్రారంభమవుతాయి. అంత గొప్ప వ్యాఖ్యానం.